సీనియర్ల సహకారం తీసుకుంటూ ఈ ఎన్నికల్లో హార్డ్లీ 15 డేస్, 15 రోజులు పనిచేస్తే చాలు, మన ఎంపీని మనం గెలిపించుకుంటాం. KCR గారు ఈరోజు నేను అనుకుంటే 72 సంవత్సరాలు ఉంటారో మరి ఎంత ఉంటారో KCR గారు, నాకు ఐడియా లేదు. కానీ ఈ వయసులో పార్టీ గెలిపించుకోవాలని, పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని ఒక సైడ్ కాలు ఫ్రాక్చర్ అయినా కూడా, కూతురు జైల్లో ఉన్నా కూడా మనోనిబ్బరంతో పార్టీ కోసం ఎర్రటెండను లెక్క చేయకుండా కూడా ప్రచారం చేస్తున్న KCR గారిని స్ఫూర్తిగా తీసుకుందాం మనం. ఇంకెవరు అక్కర్లేదు. ఎవరు పిలిచారా, ఎవరు పిలవలేదా, నన్ను వీళ్ళు పిలిచారు వీళ్ళు పిలవలేదని కాకుండా మళ్ళీ కొట్లాడదాం. మళ్ళీ 4 సంవత్సరాలు ఉంటుంది, 3 నెలలకు ఒకసారి మళ్ళీ కార్యకర్తల మీటింగ్ పెట్టుకుందాం, కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరితో టచ్లో పోదాం, అప్పుడు కొట్లాడుకుందాం. కానీ ఇప్పుడు మాత్రం పక్క పార్టీలకు ధీటుగా, రూలింగ్ పార్టీకి ధీటుగా పనిచేసి మన పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిన పెద్ద బాధ్యత ఈరోజు మీ భుజస్కంధాల మీద పెట్టుకొని పోతున్న విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. గతంలో మోయినాబాద్లో మొండోళ్ళని ఎందుకన్నానంటే, నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు భాస్కర్ జడ్పీటీసీ ఇక్కడ మన హిమాయత్ నగర్ జెడ్పీటీసీ అయిన తర్వాత ఆ రోజు ఉన్న క్యాండిడేట్కి మీకేనా ఒక జెడ్పీటీసీ తక్కువ ఉంటే భాస్కర్ సపోర్ట్ చేశాను జ్ఞానేశ్వర్ గారికి. సపోర్ట్ చేసినప్పుడు అప్పుడప్పుడే నేను ఎమ్మెల్యే అయినా కాబట్టి, కొత్తగా నాకు రాజకీయాలు తెలియదు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక మోయినాబాద్ రోడ్డు మీద వచ్చి కూర్చున్నారు. నేను నాతో పాటు అందరు కూర్చున్నారు. ఒక 2-3 గంటలు ధర్నా చేస్తున్నాం. ఆ రోజు మోయినాబాద్లో ఉన్న ప్రతి నాయకుడు, ప్రజలందరూ కూడా భాస్కర్ని ఒక రకంగా బైకాట్ చేశారు. ఆ రోజు జెడ్పీటీసీగా ఉన్నా కూడా రీసెంట్గా వరకు కూడా మైక్ పట్టడానికి యాక్సెప్ట్ చేయకుండ్రి భాస్కర్ని, అంటే అంత గట్టిగా రిజెక్ట్ చేసిన విషయాన్ని. కాబట్టి ఈరోజు యాదయ్య చెప్పిండాడు ఒక మాట, నా వెనుక ఉన్నాడు, పని చేసుకున్నారు, సరిగ్గా టైంకి వెళ్ళిపోయిండని. అట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలంటే మన పార్టీకి మెజార్టీ చూపించాలి, వాళ్ళకి చెంపపెట్టు కావాలంటే. దయచేసి గుర్తుపెట్టుకోండి, 2000 సంవత్సరంలో ఇంద్రారెడ్డి గారు ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కొన్నాడో ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నేను చూస్తూ ఉన్నాను. అంటే వ్యాపారవేత్తలు రాజకీయాల్లోకి వస్తే రాజకీయాలను కూడా వ్యాపారంగానే చూస్తారు, వాళ్ళకి వేరే ధ్యాస ఉండదు. కాబట్టి అది జరుగుతుంది మన జిల్లాలో. అది జరగకుండా ఉండాలంటే గట్టిగా మన చేవెళ్ళ నియోజకవర్గం వాళ్ళకి, అందులో మోయినాబాద్ వాళ్ళకి ఇట్లాంటి ఎన్నికలు కొత్త కావు. గతంలో కూడా 2000
మీరు గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రతి బస్తీలో మనం చెప్పవలసిన అవసరం ఉంది. మరి 2 లక్షల రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువనే. ఆ రోజు మరి చంద్రశేఖరరావు గారు గ్రౌండ్ రియాలిటీ తెలిసినటువంటి వ్యక్తి. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మన వ్యవసాయదారులకు కానీ, ఒక పట్టుకొమ్మల్లా ఉన్నటువంటి వ్యవసాయదారులకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఆయన చేసినటువంటి మాటలను మరి ఇమ్మీడియట్గా Congress ప్రభుత్వం రాగానే వాటిని విరమర్చి మరి ఎప్పటికప్పుడు ఏ మాటలైతే వాగ్దానాలతో వచ్చిందో ఆ వాగ్దానాలు చేయకుండా వాళ్ళు నడిపిస్తున్నటువంటి విధానాన్ని మీరు గమనించాలి. తప్పకుండా మన గ్రామాల్లో చేయవలసిన అవసరం ఉంది. మీరు బాగా చూసినట్టయితే చేవెళ్ళ ప్రాంతంలో మరి మాజీ ముఖ్యమంత్రి గారు ఏ మీటింగ్ అయితే మొట్టమొదట ఎలక్షన్ మీటింగ్ మన దగ్గర పెట్టిందో తండోపతండాలుగా తరలివచ్చినటువంటి ప్రజానికానికి అందరినీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ లోపల ఎంతమంది ఉందో దానికంటే 4 రెట్లుగా బయట ఉన్నటువంటి సందర్భం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మరి బస్సు యాత్రల్లో తిరుగుతున్నటువంటి మన మాజీ ముఖ్యమంత్రి గారు.